చదవడు ఆఫీసాల పిల్లలు చదవడు లక్షల కొండల పిల్లలు కూడా చదవడు ఇలా చదివేది ఎవరంటే మాస్ గరీబో వాళ్ళ పిల్లలు చదువుతారు కాబట్టి దీని గురించి చర్చ రావద్దు చర్చ పర్వాలేదు చిల్డ్రన్స్ డే చిన్న పిల్లలు పిల్లల దినోత్సవం బాలల దినోత్సవం నవంబర్ పద్నాలుగో తారీఖు ఈ పిల్లలను తీసుకొచ్చి నువ్వు మాకు అసెంబ్లీ చేయాలి ఎందుకంటే దీని మంత్రి నువ్వు రేవంత్ రెడ్డి గారు దీని మంత్రిత్వ శాఖ నీ దగ్గర ఉంటది కానీ దీని వీళ్ళని తీసుకురావు కార్పొరేట్ స్కూళ్ళలోకి వెళ్ళి తీసుకొస్తావు పెద్ద పెద్ద స్కూళ్లలోకి వెళ్ళి తీసుకొస్తావు చైతన్య కాలేజీకి వెళ్ళి తీసుకొస్తావు నారాయణ కాలేజీకి వెళ్ళి తీసుకొచ్చి వాళ్ళతో ఏది ప్రదర్శన చేసి మా మాకు అసెంబ్లీ ఎందుకు వాళ్ళు వాళ్ళంటే మంచిగా జరగ మంచి ఉంటారు వీళ్ళంటే బిక్కు ఉన్నారు ముఖం పాడుబడ్డ ముఖాలు ఉన్నాయి ఎండిపై ఉన్నారు తల కాశ్పెట్టే ఛార్జెస్ ఇస్తలేదు కాబట్టి తల నూనె పెట్టుకోరు టేస్ట్ పైసలు ఇవ్వవు బ్రష్్యులు కొనియవు వీళ్ళు వచ్చినా పర్వాలేదు ఎందుకు పేదోళ్ళు గరీబోళ్ళు వీళ్ళు ఏమైపోతే నాకేంది అనేది ఒక అహంకారం ఈ రోజు పిల్లలు ఈ మరణాల వరకే ఆగుతున్నాయా లేదు నారాయణ చైతన్య కూడా చచ్చి చచ్చిపోతుండ్రు ఆత్మహత్యలు చేసుకుంటుండ్రు ఎందుకు చేసుకుంటుండ్రు నువ్వు ఒక విద్యాశాఖ మంత్రి నువ్వు ఎప్పుడైనా ఏ రోజైనా ఒక్క రాజధాని కాగిపోయినా ఒక రోజు ఎందుకు చచ్చిపోతున్నావు అని పరిశీలించినావా నేషనల్ ఉమెన్ కమిషన్ రాష్ట్ర ఉమెన్ కమిషన్ వాళ్ళు దాదాపు కాలేజీలు అన్ని తిరిగిండ్రు దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు ఇలా కనిపియది ఈ రోజు అల్లు అర్జున్ కలవనికి ఆయన తోటి సినిమా యాక్టర్లు పోయి పరామర్శిస్తుండ్రు వాళ్ళు వాళ్ళు ఒకటి కలుసుకుంటారు ముద్దాలుకుంటారు తన్నుకుంటారు నీ ఎండ్రు అయ్యా నువ్వు పోయి పిల్లలను చచ్చిపోతే ఒక కాలేజ్ కన్నా నువ్వు పోయినావా ఒక స్కూల్ నువ్వు పోయినావా నువ్వు మంత్రిత్వ శాఖని దగ్గర పెట్టుకుంటావు సోషల్ వేర్వర్ మంత్రిత్వ శాఖని దగ్గర పెట్టుకుంటావు ప్రైమరీ ఎడ్యుకేషన్ దగ్గర పెట్టుకుంటావు స్కూళ్ళ విద్యని దగ్గర పెట్టుకుంటావు కాలేజ్ల విద్యని దగ్గర పెట్టుకుంటావు ఇంత మంది పిల్లలు దావకాలలో ఉంటే హాస్పిటల్ ఉంటే చచ్చిపోతే ఒక్కసారన్న నువ్వు పోయి పరామర్శించినవా సారన్న పోయి వాళ్ళని దర్శించినవా సారన్న చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఇషోడి కొన్ని వందల పూల నగర్లు చిన్న చిన్న పిల్లలు ఇంత చిన్న చిన్న పిల్లలు చనిపోతే నువ్వు ఒక్కరిన పోయి పరామర్శించినవా ఒక్కళ్ళ పోయి ఎట్లున్నావా అడిగినవా వీళ్ళ ఛార్జీలు పెంచే ప్రయత్నం చేసినవా ఎసెంబ్లీలో చర్చ పెట్టినావా ఎక్కడైనా చర్చను దీని మీద ఎందుకు పెట్టలేదు ఈ చర్చ తక్కువ వచ్చి ఈ చోవ అయితే ఈ చర్చ దారి జి మాత్రమే నీవు నీవు ఈ రోజు నిన్న దినాన మూడు గంటల సేపు అల్లు అర్జున్ గురించి నువ్వు మాట్లాడినావు ఎంత దిగజారినా నువ్వు నువ్వు స్థాయి ఎంత దిగజాల్చుకున్నావు ఒక సినిమా గురించి మూడు గంటలు చదువుతావు ఈ భక్తుల గురించి మాట్లాడరా ఈ భక్తుల గురించి చర్చించరా ఈ భక్తుల గురించి ఇలా మెచ్చాజీలు పెంచాల్సిన అవసరం లేదా ఆస్తులను మంచిగా చేయాల్సిన అవసరం లేదా వీళ్ళు మంచి తిండి పెట్టాల్సిన అవసరం లేదా మంచి విద్యను అందించాల్సిన అవసరం లేదా మంచి టీచర్లను పెట్టాల్సిన అవసరం లేదా టీచర్ల మంచి జీతాలు ఇవ్వాల్సిన అవసరం లేదా బాచర్లు పెట్టాల్సిన అవసరం లేదా వాడలను పెట్టాల్సిన అవసరం లేదా ఇంత భయంకరంగా ఈ రోజు బా ఏది బహుజనుల గురుకులాలు ఈ విద్య ఈ విధంగా ఈ విధంగా ఉందా దానికి ఎవరు బాధ్యులు నువ్వు బాధ్యులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక బాబు తరిచిపోతే హండ్రెడ్ పర్సెంట్ మాకు ప్రధాన సానుభూతి ఉంది వాళ్ళ న్యాయం చేయమని మేమే అడిగినాం మేమే అడిగినాం కానీ ఈ అసెంబ్లీ చర్చలు గంటలు గంటలు ప్రజా పైసలతోని ఈ రోజు సినిమాటర్ విమర్శించడానికి ప్రొడ్యూ విమర్శించడానికి గంటలు గంటలు సమయం వేచించినవే వీళ్ళ బతుకులు మార్చడానికి నువ్వు ఎందుకు చర్చ పెట్టలేదు రేవంత్ రెడ్డి గారు ఎందుకు పెట్టలేదు ఎందుకంటే వీళ్ళ బతుకుల విలువ లేదా వీళ్ళ బతుకులకు అమ్మనైనా లేరా వీళ్ళు బతకద్దా వీళ్ళ కుటుంబాలు లేవా వీళ్ళు పైకి రావద్దా వీళ్ళు డాక్టర్లు కావద్దా వీళ్ళు ఇంజనీర్లు కావద్దా వీళ్ళు ఏది ఫ్యాక్టర్లు కావద్దా కావద్దు ఎందుకు కావాలి నేను వచ్చే జీవ అందుకనే తెచ్చిన వీళ్ళు కానీ వీళ్ళేరు వీళ్ళ వీళ్ళు అట్టి పళ్ళ అట్టి అట్టి పళ్ళే అమ్మాలి పళ్ళ దుకాణం పెట్టుకో పళ్ళ దుకాణే అమ్మాలి చెప్పుడు గుర్ చెప్పునే కుట్టుకోవాలి ఇలా రావద్దు అది నీ దృష్టి అందుకనే వీళ్ళని పట్టించుకుంటలేవు వీళ్ళ ఒక శాఖ దగ్గర పెట్టుకుంటావు కనీసము ఇప్పుడు ఇంకో వారం రోజులు సమయం ఇచ్చినాక ఈ దాంట్లో సమయం నాన్న మీరు వీళ్ళ బతుకులు మంచిగా చేయాలి వీళ్ళ స్కూళ్ళు బాగా చేయాలి నీవు మాత్రం ఒక్క నిమిషం కూడా ముఖ్యమంత్రి ఉండడానికి అర్హత లేదు నైతిక హక్కు లేదు వీళ్ళ బతుకులు పట్టించుకుంటలేవు ఈ రోజు వీళ్ళ చర్చ తప్పుదోవ పట్టి వీళ్ళ చర్చను దాడి నీవు నిన్న ఎస్ఎంబీలో మూడు మూడు గంటలు ఒక అల్లు అల్లు అర్జున్ గురించి చర్చించడానికి సమయం తీసుకున్నావు దిగజారిపోయినావు దిగజారిన ముఖ్యమంత్రి ఈరోజు తెలంగాణ ఉన్నదనడానికి మరొక ఉదాహరణ కాబట్టి ఖచ్చితంగా ఇకనైనా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కన్ను తెరవాలి సోషల్ వెల్ఫేర్ మంత్రిత్వ శాఖ కన్ను తెరవాలి వీళ్ళ మెక్చార్జీలు పెంచాలి వీళ్ళ కాలేజీలు మంచి చేయాలి వీళ్ళ హాస్టల్ మంచి చేయాలి గెస్ట్ లెక్చరర్లు గెస్ట్ టీచర్లను వాళ్ళ ఉద్యోగాలు కూడా ఈ రోజు భద్రత కల్పించాలి మంచి జీతాలు ఇవ్వాలి వీళ్ళ భక్తులు బాగు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై తెలంగాణ అమరవీళ్లకు జోహారు